Naga Chaitanya Shobita ప్రేమ పెళ్లి అనేవి ప్రేక్షకులకు షాక్కు గురిచేశాయి. అయినా ఈ కపుల్ తమ సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో సంతోషంగా పెళ్లి చేసుకున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్లో Nagachaithanya శోభిత పెళ్లి జరిగింది. ఈ పెళ్లి అయిపోగానే నాగార్జున కొన్ని ఫోటోలను షేర్ చేసి కొత్త జంటకు కంగ్రాట్స్ తెలిపారు. నాగార్జున షేర్ చేసిన ఫోటోలే కాకుండా మరికొన్ని ఫోటోలు, వీడియోలు కూడా పెళ్లి నుండి లీక్ అయ్యాయి. లీక్ అయిన ఫోటోలు కాకుండా తాజాగా తనే సంతోషంగా తన పెళ్లి ఫోటోలను షేర్ చేసింది శోభిత. దానికి Nagachaithanya ను కూడా ట్యాగ్ చేసింది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అంటూ మంత్రాలతో తన పెళ్లి ఫోటోలు అప్లోడ్ చేసింది శోభిత. Nagachaithanya శోభిత ఈ పెళ్లి ఫోటోలో చాలా క్యూట్గా ఉండడంతో పాటు సంతోషంగా కూడా కనిపిస్తున్నారు. దీంతో ఫ్యాన్స్ అంతా ఈ కపుల్కు బెస్ట్ విషెస్ చెప్తున్నారు. ఒక హీరోయిన్తో విడాకుల తర్వాత Nagachaithanya మరో హీరోయిన్ను ప్రేమిస్తాడని, పెళ్లి చేసుకుంటాడని ఎవరూ ఊహించలేదు. అచ్చమైన తెలుగు సాంప్రదాయాలతో జరిగిన Nagachaithanya శోభిత పెళ్లి సౌత్ ట్రెడిషన్ను అందరూ గౌరవించేలా చేస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. Nagachaithanya శోభిత పెళ్లిని akkineni ఫ్యామిలీ అంతా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ ఫ్యామిలీ ఫోటోలు కూడా నెట్టింట్లో viral అవుతున్నాయి. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న క్యూట్ కపుల్స్ లిస్ట్లో Nagachaithanya శోభిత కూడా యాడ్ అయ్యారని చెప్పడానికి ఈ ఫోటోలే సాక్ష్యం. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.